స్కాంద పురాణాంతర్గత Karthika puranam 29వ అధ్యాయము 29వ ప్రశ్న. అంబరీష దుర్వాస సంభాషణము. రాజు చూచుచుండగానే సుదర్శన చక్రము అంతర్ధానము పొందెను. సుదర్శన చక్రము అంతర్ధానము పొందిన తరువాత అంబరీషుడు భక్తితో దుర్వాసునకు నమస్కరించి శిరస్సుతో వందనము ఆచరించి భక్తి చేత పులకాంకితుడై తన శిరస్సును ముని పాదములపైన పడవేసి ఇట్లు విన్నవించెను. ఓ బ్రాహ్మణోత్తమ, నేను మహాపాపిని, పాపమునందు మునిగి ఉండి కష్టించుచున్నాను. కాబట్టి గృహస్థుడనైన నా ఇంటిలో అన్నమును భుజించి నన్ను ఉద్ధరింపుము. నీవు నా యందు దయతలచి తిరిగి నా ఇంటికి వచ్చితివి, నన్ను రక్షించితివి. మూడు లోకములను భయమును కలిగించు నీకు భయం ఎక్కడిది? భయము అన్న నెపముతో నన్ను రక్షించుటకు తిరిగి నా ఇంటికి వచ్చితివి. నీవు తిరిగి వచ్చుట చేత నేను బ్రతికి తిని, నాకు పరలోకము సిద్ధించును. కాబట్టి స్వదర్శనదానముతో నాకు అభయదానము, దానితో ప్రాణదానము, దానితో పరలోకదానము సంభవించినవి. ఇట్లు విన్నవించుచున్న రాజును తన బాహువులతో లేవనెత్తి దుర్వాస మహాముని ఆనందముతో ఇట్లు అనెను. రాజా, ప్రాణములను రక్షించువాడు తండ్రి అను చెప్పబడును. ఇప్పుడు నీ చేత నా ప్రాణములు రక్షించబడి ఉన్నవి కనుక నాకు తండ్రివి నీవే. నేను నీకిప్పుడు నమస్కారము చేసిన ఎడల నీవు దుఃఖించెదవు. తండ్రికి కష్టము కలిగేటి వ్యాపారము చేయకూడదు. కాన నీకు నమస్కారము చేయను. బ్రాహ్మణుడైన నేను నీకు గొప్ప కష్టమును కలిగించి తిని, దానికి ఫలమును అనుభవించి తిని. చివరికి నీవు దయతో ఆ కష్టమును నివారించితివి. రాజా, నీతో కూడా భుజించెదను అని దుర్వాసుడు ధర్మబుద్ధి కలవాడై ధర్మవేత్త అయిన అంబరీషునితో కూడి భుజించెను. సాక్షాత్తు శివరూపస్వరూపుడైన దుర్వాసురుడు విష్ణుభక్తిని యొక్క మహత్యమును పరీక్షించగోరవచ్చి ఇట్లు పరీక్షించి సంతోషించి ఆజ్ఞాపితుడై స్వాశ్రమునకు వెళ్ళెను. కాబట్టి కార్తీక మాసమందు హరిబోధిని ద్వాదశి సమస్త దాన ఫలప్రదము, సమస్త తీర్థ ఫలప్రదము, సమస్త యజ్ఞ ఫలప్రదము. కార్తీక మాసమందు శుక్ల ఏకాదశి నాడు ఉపవాసము ఆచరించి జాగరణము ఉండి ద్వాదశి నాడు దానములిచ్చి బ్రాహ్మణులతో కలిసి పారణ చేయువాడు మహాపాతక విముక్తుడగును. మోక్షమును కోరిన విష్ణు భక్తులు ద్వాదశి స్వల్పముగా ఉన్నప్పుడు దానిని విడువక ద్వాదశి గడియలలోనే పారణ చేయవలెను. అందులో కార్తీక శుక్ల ద్వాదశి మిక్కిలి పుణ్యప్రదము కనుక దానిని ఎంత మాత్రము విడువరాదు. కార్తీక శుక్ల ద్వాదశి యందు చేసిన పుణ్యము స్వల్పమైనను అనంత ఫలప్రదము. ఈ పుణ్యకథను వినువారు పాప విముక్తులై పుత్ర పౌత్ర సమేతులై అనేక భోగములను అనుభవించి అంతమందు పరమ పదమును పొందుదురు. 29వ అధ్యాయము సంపూర్ణము. 29వ రోజు 29వ ప్రశ్న. మహావిష్ణువుకు అభిషేకం చేయునప్పుడు వేదమునందు ఏ మంత్రమును పఠిస్తారు? మహావిష్ణువుకు అభిషేకం చేస్తున్నప్పుడు వేదమునందు ఏ మంత్రమును పఠిస్తారు? సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. ఓం లలాటాక్షాయ నమః.